BJP Bharatiya Janata party, Bharatiya Janata party, Narendra Modi గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ,
జై శ్రీరామ్.
Bharatiya Janata party, Bharatiya Janata party, Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. పార్టీ గత నలభై ఐదు సంవత్సరాలలో కూడా ఏదైతే పార్టీ యొక్క సిద్ధాంతం అంత్యోదయ, ప్రభుత్వం యొక్క ఫలాలు చిట్ట చివరి వ్యక్తికి అందాలని, అదేవిధంగా గ్రామ స్వరాజ్యం, గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేయాలి, గ్రామీణ ప్రాంతాలు అంటే వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా గ్రామాలన్నీ కూడా ఇండిపెండెంట్గా ఉండాలని, దాంతోపాటు స్వదేశీ, ఈ మూడు మూల్య సిద్ధాంతాలతోటి గత నలభై ఐదు సంవత్సరాలలో భారతదేశంలో ఇప్పుడు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏర్పడి పదకొండు సంవత్సరాలైంది. ఈ పదకొండు సంవత్సరాలలో అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. చాలా పెద్ద పెద్ద రాజకీయ పరిణామాలు వచ్చినాయి. యూనిఫామ్ సివిల్ కోడ్ దిశ వైపు కావచ్చు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కావచ్చు, అయోధ్యలో రామ మందిర నిర్మాణము, వక్ఫ్ బోర్డు ఏదైతే చట్ట సవరణ కావచ్చు, ఇట్లా అనేక మార్పులు తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ. దాంతోపాటు ట్రిపుల్ తలాక్, మహిళలకు రిజర్వేషన్, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చూస్తే నేషనల్ హైవేస్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, పేద ప్రజల యొక్క సంక్షేమ పథకాలు. ఈరోజు రేషన్ బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి ఐదు కిలోల రేషన్ బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఇంకా రాబోయే ఐదు సంవత్సరాలకు కూడా ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో బియ్యం ఇచ్చి సొమ్మొకంది సోకొకంది అన్నట్టు ఫ్లెక్సీలు పెట్టుకొని ప్రచారం చేస్తారు. కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము నిజంగా పేద ప్రజలకు, కరోనా అప్పుడు చూసినాము, దేశంలో ఉన్న మారుమూల ప్రాంతాల్లో కూడా కరోనా వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి, ఇట్లా కార్యక్రమాలు అన్నీ కూడా అన్ని వర్గాలను సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ వీటితోటి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా తెలంగాణలో మరియు మన మంచిర్యాల జిల్లాలో కూడా పార్టీని బూత్ స్థాయిలో బలోపేతం చేసి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మేమందరం కూడా పార్టీ గెలుపు కొరకు కృషి చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు శుభదినము. ఈరోజు మనకందరికీ రామనవమి పండుగ వైభవంగా జరుపుకుంటున్నాము. మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ కూడా రామనవమి పండుగ శుభాకాంక్షలు.